తులసి వాళ్ళ ఇంట్లోకి కొంతమంది వచ్చి పూలు, పండ్లు, ఇంకా పట్టుచీర అన్నీ కూడా తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతూ ఉంటారు. అప్పుడే కీర్తి వీళ్ళంతా ఎవరు అని చాలా షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదే నాకు కూడా అర్థం కావటం లేదు, ఎవరు వీళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి టేబుల్ పైన పెట్టేసి వెళ్తున్నారు అని శ్రీనివాస్ కూడా అనుకుంటూ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జై లోపలికి వస్తాడు. హాయ్ అంకుల్, నా పేరు జై, నేనే వీటన్నిటిని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చాను. నేను పెట్టమంటేనే వీటన్నిటిని కూడా వాళ్ళు తీసుకొచ్చి లోపల పెడుతున్నారు. నన్ను ఇక్కడికి జానునే తీసుకొచ్చింది. నా పేరు జై, నేను బిలియన్ బిలియన్ డాలర్ల బిజినెస్ చేస్తూ ఉంటాను. జానుని నేను ఈరోజు కారులో మీ ఇంటి వరకు తీసుకొచ్చి డ్రాప్ చేశాను. వస్తూ వస్తూ మీ ఇంట్లో వాళ్ళ అందరి గురించి చూ కూడా జాను నాకు వివరించింది. మీ అందరి గురించి తెలుసుకున్న తర్వాత నాకు మీ అందరినీ ఒకసారి చూసి మాట్లాడాలని అనిపించింది. అందుకే నేను ఇలా వచ్చాను. అంతేకాదు, నాకంటూ ఎవరు కూడా లేరు. నాకు కూడా ఇలాంటి ఫ్యామిలీ ఒకటి ఉంటుందనిపిస్తుంది. నాకు జాను కావాలి. జాను పక్కన పెళ్లి పీటలపై కూర్చొని జాను మెడలో తాళి కట్టాలని అనుకుంటున్నాను. మీ అందరూ కూడా ఒప్పుకుంటే నేను జానుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. నాకు మీలాంటి కుటుంబం కావాలి, జాను లాంటి అమ్మాయి కావాలి. అందుకే నేను ఇలా అడుగుతున్నాను, తప్పుగా అనుకోకండి అని జై ఇక జానుతో పెళ్లి గురించి డైరెక్ట్గా చెప్తూ ఉంటే జాను అయితే చాలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. తులసి కూడా షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటుంది. ఇక శ్రీనివాస్ లక్ష్మికి అయితే ఏమీ అర్థం కాదు. జై వైపే అలాగే షాకింగ్గా తదేకంగా చూస్తూ వింటూ ఉంటారు.